తాజా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పోటీ చేసే స్థానాల్లో తాను కూడా పోటీకి సిద్ధంగా ఉన్నట్లు ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఆ పార్టీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అభ్యర్థి కె పద్మాకర్ ఐచకు వెల్లడించారు గురువారం నగరంలోని ఓ హోటల్లో ఆయన మీడియాతో మాట్లాడారు ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు అభ్యర్థులు బరిలో నిలబడతారన్నారు అలాగే ప్రస్తుతం తెలంగాణలో జరుగుతున్న ఎన్నికల్లో కూడా తమ పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తున్నట్లు ఆయన తెలిపారు ఇక గత ప్రభుత్వాలు ప్రస్తుత ప్రభుత్వాలు ప్రజలను మోసం చేయడమే కాకుండా వారిని ఉచిత పథకాల పేరుతో మభ్యపడుతున్నారన్నారు తమ పార్టీ ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించడమే లక్ష్యమన్నారు తమ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి కుటుంబానికి కనీసం ఇరవై ఐదు సెంట్ల సాగుభూమి లంచకొండి తనను రూపుమాపడం ప్రైవేటు ఆసుపత్రులు ప్రైవేటు స్కూలు ప్రైవేటు కళాశాలలన్నీ ప్రభుత్వీకరణ చేయడం పరీక్షలు లేని విద్యా విధానాన్ని అమలు చేస్తామన్నారు నిరుద్యోగులందరికీ ఎంప్లాయ్మెంట్ హోమ్స్లో ఉచిత ట్రైనింగ్ సర్టిఫికెట్స్ ప్లేస్మెంట్ కల్పిస్తామన్నారు పోలీస్ శాఖలో పది రెట్లు ఉద్యోగాలు ఏర్పాటు చేస్తామన్నారు నిత్యవసర వస్తువులకు ఫిక్స్డ్ తగ్గింపు ధరలు అమలు చేస్తామన్నారు రైతన్నకి పూర్తి ప్రోత్సాహం ఉంటుందన్నారు కావున రాష్ట్ర ప్రజలు ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీని ఆదరించి అభ్యర్థులను కల్పించాలని అభ్యర్థించారు ఫ్రీ విద్య అందరికీ ప్రభుత్వ ఉద్యోగం నిరుద్యోగంలో నిరుద్యోగ భాగంగా ఎవరైతే ఒక నిరుద్యోగులు రైతాంగాన్ని చేపడతామంటే ప్రతి పది మందిని ఒక గ్రూప్గా తయారు చేసి వారికి ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ పది ఎకరాల ల్యాండ్ బ్యాంక్ లోన్ తర్వాత విత్ ఇన్సూరెన్స్ చేసి అక్కడ ఏ పంట పండిస్తే ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది వాళ్ళు చెప్పి దానికి అవసరమైన మెషినరీ అవన్నీ సప్లై చేసి వాళ్లకు వాళ్ళని కూడా ప్రభుత్వ ఉద్యోగంగా గుర్తించబడుతుంది తర్వాత ఇంకొక ముఖ్యమైనది లంచగొండితనం మీద మేము పూర్తిగా ఇంకొక ఎక్కడ ఇంతవరకు మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా చూస్తే లంచగొండితనం పెరుగుతూనే పోతుంది కానీ ఈ లంచగొండితనం అరగట్టడానికి ఎలా అనే దానికి దిశగా పోలీస్ శాఖలో టెన్ టైమ్స్ జాబ్స్ ఇవ్వబోతున్నాం అంటే ఇప్పుడు ఉండే పోలీస్ పందా కాదు కానీ ఒక పోలీస్ అంటేనే ఒక రక్షణ మా అన్న ఉన్నాడు మా అక్క ఉన్నాడు అక్క ఉంది అని ఏ విధంగా తమ్ముడు రక్షణ ఫీల్ అవుతాడో విధంగా రక్షణ శాఖలో ఉండే పోలీస్ శాఖలు వాళ్ళు ఆ విధంగా వ్యవహరించడం జరుగుతుంది ఇప్పుడు ఉండే స్టాఫ్కి పది అంతల స్టాఫ్ ఉంచబోతున్నాం తర్వాత ప్రతి సిట్టింగ్ గవర్నమెంట్ ఎంప్లాయీకి ఒక విజిలెన్స్ ట్రైనింగ్ బేసిక్గా ట్రైనింగ్ అనమాట అయిపో అయితే తన సుపీరియర్ ఏదైనా తప్పు చేస్తున్నాడో అతను గమనిస్తూ ఉంటాడు ట్రైనింగ్ ఆ వర్క్ నేర్చుకుంటూనే అతను గమనిస్తాడు అదిగా నాకు గవర్నమెంట్ రిపోర్ట్ చేయగలిగితే ఈ లక్ష లక్షన్నర తీసుకునే ఈ సీనియర్ ఉద్యోగిని తీసేసి అదే స్థానంలో ఆ జూనియర్ ఉద్యోగికి జాబ్ ఇవ్వడం జరుగుతుంది ఈ సీనియర్ ఉద్యోగిని ఎథికల్ హోమ్స్ అంటే నీతి న్యాయం నీతి న్యాయ ఆలయం దాన్ని అక్కడికి వాళ్ళు పంపించి అక్కడ టూ మంత్స్ వాళ్ళు పెట్టడం జరుగుతుంది అక్కడ మార్పు రాకపోతే నేరుగా జైలు నూట డెబ్బై ఐదు స్థానాల్లో నూట డెబ్బై ఐదు స్థానాలకు ఎమ్మెల్యే స్థానాలకు నిలబడుతున్నాం తర్వాత ఆంధ్రప్రదేశ్లో ట్వంటీ ఫైవ్ ఎంపీ స్థానాలు కూడా మేము నిలబడుతున్నాం అదేవిధంగా దాదాపుగా ఇంచుమించు నూరు ఎంపీ స్థానాలు త్రూ అవుట్ ఇండియా కూడా నిలబడడానికి ప్రయత్నం జరుగుతున్నాయి తెలంగాణలో పదిహేడు మందికి ఖరారు అయిపోయినారు ఎంపీ స్థానాలకి సో ఇంతే కాకుండా అనంతపురంలో అనంతపూర్ ఇంకా అనంతపూర్ ఇంకా ఒక పది స్థానాలు పది మంది అప్లికేషన్స్ వచ్చినాయి సో దాని పన్నెగలు తీసుకుంటున్నాము వెంట ఈరోజు నెక్స్ట్ కార్య కార్యాచరణలో కదిరికల్లి హిందూపూర్ ప్రాంతం వారికి అందరికీ మేము బిఫామ్స్ ఇవ్వబోతున్నాం రేపు రేపు కానీ ఎల్లుండి కానీ కడపలో కడప ఎంపీ స్థానానికి నేను నిలబడబోతున్నాను అదేవిధంగా జగన్కి ప్రత్యర్థిగా నేను ఆయన పులివెందులో మరియు జమ్మలబడి ఇంకా కరారు కాలేదు పులివెందలు అయితే పులివెందల్లో జమ్మల ముడుగు అయితే జమ్మల ముడుగులో జగన్కి అగేన్స్ట్ అదే అదేవిధంగా కుప్పంలో చంద్రబాబు నాయుడుకి అగేన్స్ట్ నిలబడబోతు నిలబడబోతున్నాడు ఎందుకంటే నేను రాజకీయాల్లో పసివాడని నాకు ఏమీ తెలియదు కాకపోతే ఇక్కడ ఏంటంటే నా బలం మేనిఫెస్టో మేము ప్రజలకు గుండె చప్పుడు నుంచి ప్రజల ఆవేదన నుంచి వచ్చిన పుట్టిన పార్టీ ఇది నేను అమెరికాలోకి వెళ్తే నాకు సంవత్సరానికి ఎనిమిది కోట్ల నుంచి తొమ్మిది కోట్ల వరకు నాకు శాలరీ వస్తే నాకు ఏ విధంగా ప్రాబ్లం లేదు ప్రపంచంలో ఎవరైనా పది మంది సంతోషంగా ఉన్నారంటే వాళ్ళలో నేను ఉంటానని నాకు భావన అయితే ఇదే సంతోషము భారతదేశంలో ఉండే ప్రజలకు అందరికీ ఆ విధంగా సంతోషంగా ఉండాలా అనే ఉద్దేశంతో వచ్చాను ఆ వాళ్ళ ప్రజల ఆవేదన నుంచి గుండె చప్పుడు నుంచి ఇప్పుడు భారతదేశంలో ఉండే సమస్యలను మేము పరి పరిణులను తీసుకొని రెండు మూడు సంవత్సరాలు దాని మీద అధ్యయనం చేసి ఏ విధంగా భారతదేశాన్ని ప్రపంచంలో మొదటి స్థానంలో ఉంచాలి ఒక డెవలప్ కంట్రీగా చేయాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చినాం in last lo point